ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం బుక్కపట్నం మండలం కొత్తకోట గ్రామ పంచాయతీలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ ప్రచార కార్యక్రమంలో హిందూపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి శ్రీమతి బోయ శాంతమ్మ మాట్లాడుతూ, నిన్న విజయవాడలో జగనన్నపై దాడి చేసిన పచ్చగూండాలకి మేమంతా సిద్ధం యాత్రకి వస్తున్న ప్రజాదరణను చూసి ఓర్వలేక దాడి చేయించిన చంద్రబాబు నాయుడికి మా రాష్ట్ర ప్రజలు ఇప్పుడు సమీపిస్తున్న సార్వత్రిక ఎన్నికలలో తమ ఓటు అనే ఆయుధంతో తగిన గుణపాఠం నేర్పాలి అని ప్రజలను నేను కోరుకుంటున్నానన్నారు. అలాగే గౌరవనీయులు దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి పుట్టపర్తి నియోజకవర్గంలో 190 చెరువులకు నీళ్లు తెప్పించిన ఘనత శ్రీధర్ రెడ్డికే దక్కుతుందని మీకు గుర్తు చేస్తున్నా. అలాగే 28 సంవత్సరాల తర్వాత మన బోయ జాతికి మన గౌరవనీయులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన వాల్మీకులకు అవకాశం కల్పించిన ఘనత వైఎస్ జగన్మోహన్ దే అన్నారు. రాబోయే రోజుల్లో మన వాల్మీకుల కోసం పార్లమెంట్లో ఎస్టీలుగా గుర్తించి రిజర్వేషన్ చేసుకునే బాధ్యత నాది అని మనవి చేసుకుంటున్నా అన్నారు. పుట్టపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడుతూ, నిన్న జరిగినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నానన్నారు. అలాగే అచ్చెం నాయుడు అనే దున్నపోతు మనమే కొట్టించుకున్నాము అని మాట్లాడుతున్నాడు. ఇలాంటి వారిని ఏ భాషలో ఏమని అనాలో నాకు అర్థం కావడం లేదన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఆలోచించి రాజకీయ లబ్ధి కోసం చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ని ఏమైనా చేయొచ్చు. అలాగే రంగవీటి రంగగాను ఆ రోజు చంద్రబాబు గారు రాజకీయ లబ్ధి కోసం బలి తీసుకున్నాడు. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలు గమనించగలరు. ఇలాంటి నీచపు దురదృష్టకరమైన నీచపు రాజకీయాలు చేసేది దేశంలో చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే, అది రాష్ట్ర ప్రజలు గమనించాలి అన్నారు. అనంతరం వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హిందూపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి బోయ శాంతమ్మ, పుట్టపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రోడ్ షో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బోయ శాంతమ్మ అక్క గారికి, అదేవిధంగా పుట్టపర్తి నలుమూలల నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎన్నికలు ఎగ్జాక్ట్లీ 28 రోజులు ఉన్నాయి. ఈ 28 రోజుల
దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి అన్నగారికి మరియు ఎంపీటీసీలకి, సర్పంచ్లకి మరియు ఈ ఒక వేదిక మీద ఉన్నటువంటి పెద్ద నాయకులందరికీ కూడా మరియు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ, అలాగే నా అన్నదమ్ములకు అందరికీ కూడా, అక్క చెల్లెలందరికీ కూడా.
నాకు వరుసైనటువంటి అందరూ అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, అలాగే ఈ గ్రామ పెద్దలకు అందరికీ కూడా మొట్టమొదటిసారిగా నా నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు మనమంతా కూడా ఒకటైనాం. ఏదో అరోకర ఉంటే కూడా అవన్నీ కూడా సమకూర్చుకొని మన వైఎస్ఆర్ కుటుంబం అంతా కూడా ఒకటయ్యింది. ఈ బలం ఇలాగే ఉండాలి. మనమంతా కలిసికట్టు ఉంటేనే మనము వాళ్ళని తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎదిరించగలం. ఎందుకంటే వాళ్ళు ఏమీ లేదు ఈ రోజుల్లో, వాళ్ళు చెప్పినవి ఏమీ కూడా చేయలేదు. కానీ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి సారు మరియు శ్రీధర్ అన్న గారు చెప్పినవన్నీ కూడా మీకు చేశారు. ఈ రోజు వరకు కూడా మీ మధ్యలో ఉంటూ ఏమి 193 చెరువులకు నీళ్లు తేవాలి అనే సంకల్పంతో ఈరోజు శ్రీధర్ అన్న పనిచేస్తా అన్నారు. ఎప్పుడు కూడా మీ మధ్యలోనే మీ మంచికే కోరుకుంటూ అన్న మీ మధ్యలో ఉంటా అన్నారు. అదేవిధంగా ఈ రోజు మనకు నా భూతో నా భవిష్యత్ అనే రీతిలో 28 ఏళ్ళ తర్వాత, అంటే 28 ఏళ్ళ తర్వాత మనకు గంగాధర్ అన్న కాంగ్రెస్ నుంచి గెలిచిందా, అప్పటి నుంచి మన కులానికి ఏ ఒక్కరు కూడా ఏ ఒక్క పార్టీ కూడా గుర్తించి, కానీ జగనన్న చెప్పిన ప్రకారం వేరే పార్టీలు కూడా ఊరికే మనల్ని అంతా కూడా ఓటు బ్యాంకుగా వాడుకుంటారు. మనం ఎక్కడికి ఉండాలో అక్కడికే పెట్టినారు మనల్ని. కానీ జగనన్న చెప్పినట్టుగా మన ఎస్సీలు, మన ఎస్టీలు, మన బీసీలు, మన మైనార్టీలు అనడంతో పాటు మనల్ని గుండెల్లో పెట్టుకొని మనకు ఈరోజు 4 ఎంపీ స్థానాలు కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి దాంట్లో హిందూపురంలో 28 ఏళ్ళ తర్వాత నాకు ఒక బోయ కులానికి చెందిన ఒక శాంత ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. దయచేసి మనమందరం కూడా జగనన్నకు గౌరవప్రదంగా, మనమందరం కూడా గౌరవప్రదంగా అన్నకు మనం గౌరవించినాడు, మన జాతిని గుర్తించినాడు. దయచేసి మనమంతా కూడా బీసీలు దాంట్లో బోయవరం అందరూ కూడా ఒకటయ్యి అన్నకు మర్యాదపూర్వకంగా ఈ ఒక్క భాగం నుంచి శ్రీధరన్నను ఎమ్మెల్యేగా, అదే రకంగా ఎంపీగా ఈ బోయ శాంతను కూడా ఆశీర్వాదం చేయాలి అని కోరుకుంటూ, అలాగే మనమంతా కూడా ఈ రోజు వరకు మనకు ఎస్టీ కావాలి అని పోరాటం చేస్తున్నాం. యువతరం అంతా కూడా కోరుకుంటుంది అదే. అదే రకంగా పెద్దలందరూ కూడా మనం ఎస్టీలు కావాలి కావాలి అని పోరాటాలు చేస్తున్నాం. మీకు సన్న ఉదాహరణ చెప్తాను. ఈరోజు మనకు కర్ణాటకలో ఎస్టీ మనం, అక్కడ పుట్టిన బిడ్డను నేను, భర్త గారు ఊరు గుంతకల్లు, అక్కడికి వచ్చినాక బీసీ అయినాను. నేను ఎస్టీగా కంటెస్ట్ చేసి 5 సంవత్సరాలు ఎంపీగా కూడా పనిచేశాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత బీసీ అయినాను. Araku ST, Kurnool BC, Hindupuram BC. అక్కడ బళ్ళారిలో శ్రీరాములు కూడా పోటీ చేస్తున్నారు అన్నగారు. ఆయన కూడా పార్లమెంట్కి వస్తారు రాబోయే రోజుల్లో. మీ అందరి ఆశీర్వాదం ఉంటే నేను కూడా పార్లమెంట్కి పోతాను. నా రక్తం ఆ పక్క ఎస్టీ, ఈ పక్క బీసీ. ఇక్కడ భర్త గారు బీసీ అవుతే పుట్టిల్లు ఎస్టీ అయ్యింది. నేనే లేసి అడుగుతా, అన్నా నీ రక్తం వేరు నా రక్తం వేరా, నువ్వు ఎస్టీ ఎట్లా, నేను బీసీ ఎట్లా? దయచేసి నా వంతు కృషిగా పార్లమెంట్ లో మీ అందరి ధ్వనికి ప్రతిధ్వనినై అక్కడ నా వంతు పోరాటం చేసి ఖచ్చితంగా ఈ పోరాటము కొనసాగకుండా ఇక్కడికే మనమంతా కూడా ఎస్టీ జాబితాలో చేర్పించాలని నా వంతు కృషి ఖచ్చితంగా చేస్తాను. మీ అందరి అండదండలు నాతో నాకుంటే, శ్రీధర్ అన్నకుంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అన్న అనుభవస్తులు, మన ఎమ్మెల్యేలంతా కూడా అనుభవస్తులు, వాళ్ళందరూ మార్గదర్శనం తీసుకొని మనమంతా కూడా రాబోయే రోజుల్లో ఈ ఒక ఎస్టీని ఏ రకంగా పోరాట ద్వారంగా మనం తీసుకొని పోయి పార్లమెంట్లో మాత్రం సాధ్యం. అది ఇక్కడ అసెంబ్లీలో కన్నా పార్లమెంట్లోనే అది సాధ్యము. దయచేసి మనకు ఎక్కువ సంఖ్యలో ఈ రోజు ఎస్టీలు బీసీలు నిలబడి ఉన్నారు. అందరితో పాటు నేను కూడా ఒక వంతు నా సహకారాన్ని అందిస్తూ అక్కడ పోరాటం చేసి ఖచ్చితంగా ఈ ఒక్క భాగానికి ఎస్టీ రిజర్వేషన్ తెచ్చే ప్రయత్నంలో నా వంతు కృషి కూడా ఉంటుంది అని చెప్తూ ఈ రోజు మనమంతా కూడా వైఎస్ జగన్మోహన్ అన్నకు పడిన రాయి దెబ్బ ఆయనకు కాదు, ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క మనమంతా కూడా ఈ రోజు జాగృతంగా ఉండాలి. ఈ రోజు పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవాలి. మన అధినాయకుడినే రాయి తీసుకుని కొట్టే స్టేజ్ పిచ్చినాయనలు అట్లా తయారైనారంటే వాళ్ళని ఎలా ఎదిరించాలని మీరంతా కూడా ఈ రోజు ఆలోచించాలి. దయచేసి ఆ దెబ్బ ప్రతి ఒక్క కార్యకర్తకి తగిలినట్ల మాకు కూడా తగిలినట్లు అని చెప్తూ ఈ రోజు మనమంతా కూడా అది ఎట్లా చూపించాలంటే ఓటు మూలకంగా చూపించాలి. మనము ఓటు వేసేటప్పుడు అన్నకు తగిలిన దెబ్బ మన గుండెల్లో ఉందని బటన్ ఒత్తుతా అంటే, ఫ్యాన్ బటన్ ఒత్తుతా అంటే అది అట్లా అదిమి అదిమి లోపలికి పోవాలి, అలా ఒత్తి చూపించాలి. వాళ్ళు రాయి కొట్టినారు, మనం బటన్ మూలకంగా చూపించి మనందరి ఓటు ఫ్యాన్ గుర్తుకి వేసి మరి వేపించి మన శ్రీధరన్నకు ఎమ్మెల్యేగా ఎంపీగా ఈ బోయ శాంతమ్మ వేసి మీ ఆశ తెలియజేయాలని మీ మధ్య మీ బిడ్డలుగా సేవ చేయడానికి అనువు చేసేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.